దా
ఈసారి నా సెల్లు తెచ్చుకుంటా నాకు.
చూడు.
హాయ్ ఫ్రెండ్స్, నాకు కూడా పంపవానే బాగానే ఒక చేతి గుంజుతుంది.
అయ్యా రామా,
రూపాయి అయింది.
ఎన్ని కష్టాలు వచ్చాగా. ఈ చేతితోటి అయితే గుంజా, ఇటు వచ్చేటప్పుడు ఇంకా మంచిగా వస్తుంది.
నేను సెల్ తెచ్చుకున్నా,
ఇంకా
నేను కూడా సెల్ తెచ్చుకుని అయితే వచ్చా, అనవసరంగా స్విచ్ ఆఫ్ చేసినట్టుంది.
ఏం కాదులే.
ఇగో నువ్వు భలే సూపర్గా పట్టుకున్నావు నువ్వు.
ఏంది సెల్లా డ్రమ్ సీడా?
రెండు అయిపోయింది.
ఇది ఫ్రెండ్స్ డ్రమ్ సీడ్ గుంజుడు, బద్దలు బలిగిపోతున్నాయి.
అక్కడ గొప్ప మూలు వచ్చింది.
ఏం కాదు కానీ అట్నే రాను, స్ట్రైట్గా రా, స్ట్రైట్గా రా. అట్నే వచ్చి వరమ్మటి వరమ్మటి ఇట్ట వెళ్ళు.
ఇటు మలుపుదాం ఇక
ఇట్లొద్దని
మళ్ళీ సక్కానా? ఏ వద్దు
ఏం కాదు, నువ్వు రా చెప్తా.
మరి ఆడ పోయింది, ఈ మళ్ళీ ఒక్కదానికి ఆడ పోయింది.
ఏడబోదు, ఒక గిల పైకి ఒక గిల కిందికి వస్తుంది కానీ ఏం కాదు కానీ రా.
వరం మించి పడవు మళ్ళీ
పడవు, నేను చెప్తా కానీ రా. నువ్వు అట్నే వరమ్మటి వరమ్మటి గుంజుకుంటారా, ఏం కాదు కానీ రా.
బొక్కలు పుడుకుంటాయి.
వరమ్మటి రా, అట్నే వరమ్మటి.
నేను సెల్లలో చూసుకుని అవుతుంది, మీకు పెద్ద కూడా బాగానే వస్తుంది.
మామయ్య మట్టి అల్ల పడితే ఏం కదా?
మట్టి అల్లబడి నాకు, అందుకనే ఆ మట్టి వాటికి బొక్కలకు బూడిపోతే అవి ఒడ్లు మళ్ళీ రాలవు కిందికి.
మరి వరం నుంచి వస్తే మరి ఎట్లా చెప్పు.
నేను ఇప్పుడు వరమించే నువ్వు వచ్చేది ఇటు పక్కంగా వస్తావు.
చూడు ఇక్కడ బొక్క మొత్తం పోయింది.
ఇక నేను ముందులో పోతా కానీ నువ్వు వెనకంగా రా ఇక, అంతేనా? ఇక ఇలాగా చక్కగా వెళ్ళు నువ్వు. ఇక నేను చక్కగా దాన్ని కలుపుకుంటా, ఇటు నీ కడ దాన్ని కలుపుకుంటా.
కాదు మరి మరి గుప్పితే అయిపోగా.
ఏం కాదు కానీ రా, నేను చక్కగా అటే పోతాను.
ఇప్పుడేంటి
నువ్వు ఈ నంగి కాంచి గిల్లని యువతలకేసి దినమ్మడి గుంజుకుంటా పో.
ఈ మూల పోనీనా?
ఈ మూల పోనీ ఇస్తుంటారా కొద్దిగా ఇస్తుంటరా.
వచ్చినా ఆంచే వచ్చినా
నువ్వు రా ఫస్ట్, ఇంకా రా.
మళ్ళీనా
గాడి వచ్చింది కానీ రా,
వచ్చిందే.
ఈ సంద వచ్చిందిరా.
ఆహా జరపమంటావు.
ఇటు జరుపు. ఇప్పుడు గుంజుకొని పోయి ఇటు కడకేసుకొని రా. ఇక రాలుతున్నాయి వడ్లు. అట్నే వెళ్ళు. అంతే, ఇటు కడకరా ఇక అట్నే.
నాకు వస్తుంది మామయ్య, పూస్తున్నాయి ఇవి.
నేను చూసుకుంటలే.
నీ ఇష్టం మరి.
ఇగో నువ్వు చక్కగా ఇగో ఇటు ఈ వరమ్మటి గిల్ల వేసుకుంటారా నువ్వు దీనమ్మటి.
నీ ఏమంటే వస్తాయి ఇట్ట.
గిల్ల వీడికి రాగానే వరం కాడికి రావాలి నీ గిల్ల.
వస్తాయి.
ఇవన్నీ బూడినట్టుందిగా.
నేను అందుకనే వరం నుంచి వద్దు అన్నా. అన్నీ పూనే.
ఏం కాదు, అన్నీ పోతాయి కానీ
ఏ ఎట్టపోతే వడ్లు పడవు మామయ్య.
అయ్యే పడతాయిరా.
ఏ మడికి ఆ మడి దున్నట్టయితే అయిపోయేది.
ఏం కాదు కానీ రా.
అప్పుడే మంచిగా అవుతుంది, అప్పుడే ఫాస్ట్ అవుతుంది తెలుసా. ఇట్లా బార్న
నిన్న అయితే ఏమైంది తమ్మి, ఏం కాదు. అంతేరా.
ఓయా ఇగో నేను చెప్పేది ఇగో క్లియర్గా విను, ఇగో నా మాట విను. ఇదైతే ఈ మడి అయిపోద్ది.
అయిపోయింది.
ఇగో ఇగో నువ్వు అల్లకు పో, నేను ఇల్లే తిప్పుతా ఉంటా, సరేనా? ఎందుకంటే బారిన రావట్లే మాయా. ఇగో నువ్వు ఇది ఒక్కటి తిప్పుకొని అల్ల పో. ఇక అల్ల కరెక్ట్ 3 సార్లు తిరిగితే అయిపోద్ది. నన్ను తీస్తున్నావా బ్యాకా?
బ్యాక్గా ఫ్రంటే తీసిన పెట్టిన బ్యాక్ ఇక
నా సెల్ అన్న తెచ్చుకొని అయితే కానీ నా సెల్ తెచ్చుకున్నా పోయి అటు వచ్చినాక తీసుకుంటా నాకు.
బ్యాక్ రావట్లేదు ఏంద్రో మళ్ళీ ఫ్రంట్.
వీడియో పాస్ చేసి బ్యాక్ రాదులే కానీ ఇగో ఇగో నేను చెప్పింది అర్థమైందా నీకు?
చెప్పు.
ఇది అయిపోయింది అట్టగో, ఇక నువ్వు అల్ల పోయి దున్నుకో, సరేనా? నేను ఇల్లు దున్నుకుంటా, వీడియో తీసుకుంటా. ఇప్పుడు భలే తేలికగా వస్తుంది ఇందా. ఈ మడి అయిపోయిందిలే కానీ ఈ మడి అయిపోయింది కానీ అల్ల పోయిగా ఎక్కువగా పడుతున్నాయి ఇక.
ఏం కాదు, పడితే ఏమవుతుంది?
ఏం కదా,
ఏం కాదు, వడ్లు మరిన్ని పడతాయి.
ఇక నేను నీళ్ళే మళ్ళా నేను పోయి సెల్ తెచ్చుకుంటా. ఈ వరం ఆడెక్కిస్తుంది, నేను పోయి సెల్ తెచ్చుకుంటా. ఈ వారం. ఇగో.